Hey guys, today's recipe వచ్చేసి వైట్ సాస్ పాస్తా. నాకైతే పర్సనల్గా రెడ్ సాస్ పాస్తా కన్నా వైట్ సాస్ పాస్తా అంటే చాలా ఇష్టం. మీకేది ఇష్టమో కమెంట్ చేయండి. సో ఫస్ట్ పాస్తా బాయిల్కి అయితే ఒక బౌల్లో కొద్దిగా వాటర్ వేసుకొని అందులో సాల్ట్ అండ్ ఆయిల్ వేసుకోవాలి. సో వాటర్ కొంచెం మరిగిన తర్వాత అందులో మనం ఫస్ట్ తీసుకున్న పాస్తా అయితే యాడ్ చేసుకోవాలి. సో పాస్తా ఒకవైపు మరుగుతూ ఉంటుంది, అప్పటి వరకు ఇక్కడ వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడైతే నేను ఆనియన్స్, గార్లిక్, కొద్దిగా కరివేపాకు అండ్ కొత్తిమీర అయితే కట్ చేసుకుంటున్నాను. క్యారెట్ కూడా యాడ్ చేశాను, బట్ ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. సో ఆనియన్, క్యారెట్ అనే కాదు, ఇందులో మీరు ఎన్ని రకాల వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ లేకపోయినా చాలా బాగుంటుంది. వాటర్ ఇలా పొంగుతూ ఉన్నప్పుడు పాస్తా అయితే యాడ్ చేసేసుకోవాలి. పాస్తా ఉడకడానికి అయితే కొద్దిగా టైం పడుతుంది. మూత పెట్టేసి బాయిల్ చేసుకుంటే కొద్దిగా టైం తక్కువ పడుతుంది. సో కారం కోసం కొద్దిగా పచ్చిమిర్చి అండ్ మిరియాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో ఎర్ర కారం పొడి అసలు వాడకూడదు, ఇది వైట్ సాస్ పాస్తా కాబట్టి. సో ఇక్కడైతే వీడియోలో చూపించినట్టు మిరియాలని పౌడర్ చేసి అయితే రెడీగా పెట్టుకోవాలి. సో ఇక్కడ పాస్తా అయితే బాయిల్ అయిపోయింది, నేను చెక్ చేసి చూస్తున్నాను. సో ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోవడమే. ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని three tablespoons oil and అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం వేగనివ్వాలి. తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, గార్లిక్ అండ్ ఆనియన్ వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ వేగేలోపు ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమం అయితే రెడీ చేసుకుందాం. దీనికి వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, అందులో కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమం వల్ల గ్రేవీ అనేది థిక్గా వస్తుందన్నమాట. సో ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని క్యారెట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే జస్ట్ హాఫ్ పచ్చిమిర్చి అయితే యూస్ చేశాను, ఎందుకంటే నేను మిరియాల పొడి యూస్ చేస్తున్నాను. సో తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తాలో ఉండే వాటర్ అయితే యూస్ చేస్తున్నాను. ఈ వాటర్ యూస్ చేయడం వల్ల పాస్తా ఇంకా టేస్టీగా ఉంటుంది. సో వాటర్ కొద్దిగా మసిలిన తర్వాత అందులోకి మనం మిల్క్ అయితే యాడ్ చేసుకుంటాము. ఇక్కడ క్వాంటిటీకి తగ్గట్టు మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒకరికి చేస్తున్నాను కాబట్టి కొద్దిగా అయితే యాడ్ చేసుకుంటున్నాను.
వాటర్ అండ్ మిల్క్ కొద్దిగా మరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పేస్ట్ అయితే వేసేయాలి. ఈ మిశ్రమం కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా పొడి చేసుకున్న మిరియాల పొడి అండ్ కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సో సాల్ట్ అనేది మీరు కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఇందులో చీజ్ కూడా యాడ్ చేస్తాము. అండ్ మనం ముందు పాస్తా బాయిల్ చేసుకున్నప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ వేసాము. సో సాల్ట్ ఎక్కువ అవ్వకుండా కొద్దిగా చూసి వేసుకోండి. సో తర్వాత ఇంకొన్ని వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ చీజ్ అయితే బాగా మెల్ట్ అయిపోయింది. సో మనం ఇప్పుడు పాస్తా యాడ్ చేసేసుకోవచ్చు. మీరు ఇక్కడ టేస్ట్ చూసుకోవచ్చు, మీకు ఉప్పు కానీ కారం కానీ ఎక్కువ తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొద్దిగా మిరియాల పొడి తక్కువ అనిపించింది, సో మళ్ళీ నేను కొద్దిగా మిరియాల పొడి యాడ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ అయితే పాస్తా యాడ్ చేసేసుకుందాం. పాస్తా యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. బాగా మిక్స్ చేసుకొని అలా ఒక టూ మినిట్స్ హీట్ అయ్యాక అందులో కొద్దిగా కొత్తిమీర వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి తీసేయడమే. అంతే, సింపుల్ వైట్ సాస్ పాస్తా అయితే రెడీ. ఇందులో మీరు చీజ్ అనేది స్కిప్ చేయొచ్చు, అది మీ optional. So white sauce pasta ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.